విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మీనరాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంటుంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పదిహేనవ తేదీన మకర సంక్రమణం చేస్తున్నాడు. కుజుడు ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు వృశ్చికంలో వక్రగమనం చేస్తూ రెండవ తేదీన వక్రత్యాగం చేసి ఏడవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురువు తన మిత్రక్షేత్రమైన మేషంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు వృశ్చికంలో సంచారం చేస్తూ పంతొమ్మిదవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతుల ఆధారంగా మీనరాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశి వారికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు విద్యపై ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంటుంది. అనవసరమైన విషయాలపై ధ్యాస పెట్టి విద్యను నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది కనుక కొంతవరకు కష్టపడి చదివితే అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించగలుగుతారు. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఈ నెల వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవారికి చివరి వారంలో ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులు కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉంటాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకు బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు నూతన ఆలోచనల వల్ల వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. భాగస్వామి వ్యాపారులలో కూడా చిన్న చిన్న సమస్యలు తీరి భాగస్వాముల మధ్య సానుకూలత ఏర్పడుతుంది. వివాహాల గురించి ప్రయత్నించే వారికి ఈ మాసంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. సంతానం వివాహ విషయానికి వస్తే ఈ నెల ఆనందదాయకమైన శుభవార్తలు శుభవార్తలు వింటారు. కుటుంబంలో సమస్యలన్నీ తీరి సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొ పాల్గొంటారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలుగుతారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ఆనందంగా గడపగలుగుతారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక పూర్తి ఫలితాలు తెలుసుకోవాలి అనుకునేవారు జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేసుకోవడం ద్వారా పూర్తి ఫలితాలను తెలుసుకోవచ్చును. మీనరాశి వారికి అనుకూలమైన రోజులు ఒకటి మూడు పది పన్నెండు పదిహేను ఇరవై రెండు ఇరవై ఎనిమిది. ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడం, నూతన వస్తువులు కొనుగోలు చేయడం వంటి వంటిది మంచిది.
ఈ మాసంలో ప్రతికూలమైన రోజులు ఐదు, ఎనిమిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఈ రోజుల్లో ఈ రోజులు ప్రతికూలంగా ఉంటాయి కనుక ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడం, నూతన వస్తువులు కొనుగోలు చేయడం వంటి పనులు వాయిదా వేసుకోవడం మంచిది. వాయిదా వేయలేని పక్షంలో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ దైవబలంతో ముందుకు వెళ్ళండి. మీనరాశి వారు ప్రతికూలతను తగ్గించుకోవడానికి, అనుకూలతను పెంచుకోవడానికి ప్రతి శనివారం శివునికి అభిషేకం చేయించడం చాలా మంచిది.